ఉమ్మడి వరంగల్ జిల్లాలో BRS పార్టీకి వరుస షాక్లు తగులుతున్నాయి. పరకాల మున్సిపాలిటీ చైర్పర్సన్ సోదా అనితా రామకృష్ణ, 8 మంది మున్సిపల్ కౌన్సిలర్లు ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరితో పాటు పలువురు BRS శ్రేణులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. నిన్న వర్ధన్నపేట, నేడు పరకాల మున్సిపాలిటీలు కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి చేరాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో BRS పార్టీకి షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. పరకాల మున్సిపాలిటీ చైర్పర్సన్ సోదా అనితా రామకృష్ణ, 8 మంది మున్సిపల్ కౌన్సిలర్లు ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరితో పాటు పలువురు BRS శ్రేణులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. నిన్న వర్ధన్నపేట, నేడు పరకాల మున్సిపాలిటీలు మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి చేరిపోయాయి. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, మరి ఉమ్మడి వరంగల్ జిల్లాలో చూసుకుంటే BRS పార్టీకి షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. మొత్తానికి చూసుకుంటే ఇప్పటికే చాలా మంది కాంగ్రెస్ పార్టీలోకి చేరిపోయారు పలువురు BRS శ్రేణులు. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఎలా ఉన్నాయి ప్రశాంత్?
ఎస్ అర్చన, ఉద్యమ కాలం నుంచి కూడా BRS పార్టీ, అప్పటి టీఆర్ఎస్ ప్రస్తుత BRS పార్టీకి ఉమ్మడి వరంగల్ జిల్లా ఎంతో చేదోడు వాదాడుగా ఉంది. ముఖ్యంగా ఇక్కడి నుంచే ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, కౌన్సిలర్లు కానీ, గ్రామ పంచాయతీ సర్పంచ్ నుంచి మొదలుకుంటే జెడ్పీ చైర్ల వరకు కూడా ఒకానొక దశలో క్లీన్ స్వీప్ అందించినటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రస్తుతం ఒక్కొక్కరుగా చేజారుతున్న పరిస్థితి. ఇప్పటికే పలువురు కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు కాంగ్రెస్ లో చేరగా నిన్న వర్ధన్నపేట మున్సిపాలిటీ మొత్తం కూడా ఆ మూకుమ్మడిగా చైర్మన్ సహా అందరు కౌన్సిలర్లు వెళ్లి కాంగ్రెస్ లో అక్కడ వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు సమక్షంలో చేరడంతో వర్ధన్నపేట మున్సిపాలిటీ మొత్తం కూడా కాంగ్రెస్ ఖాతాలో చేరింది. ఈ రోజు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో పరకాల మున్సిపల్ చైర్మన్ సోదా అనితా రామకృష్ణ దంపతులతో పాటు 8 మంది కౌన్సిలర్లు, అక్కడ ఉన్నటువంటి పాలకవర్గం 22 మందిలో ఇప్పటికే కాంగ్రెస్ కు 4 ఉన్నారు. మరో 9 మందితో సహా ఈ రోజు చేరడంతో అయితే మెజారిటీ కాంగ్రెస్ చేతిలోకి వెళ్ళింది. దీంతో పాలకవర్గం మొత్తం కూడా కాంగ్రెస్ హస్తగతమైన పరిస్థితి అర్చన. దీంతో అయితే ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన పలువురు మాజీ ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, గ్రేటర్ కార్పొరేషన్లు అందరూ కూడా ఒక్కొక్కరుగా BRS పార్టీని వీడుతూ ఖాళీ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనితో ఇప్పటికే దిద్దుబాటు చర్యలు చేపడతారని చూస్తున్నా కూడా అధిష్టానం మాత్రం పట్టించుకోవట్లేదని కింద BRS నేతలు వాపోతున్న పరిస్థితి, తలో దారి చూసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత సిట్టింగులు సైతం కూడా పక్కదారి చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది అర్చన. దీంతో అయితే BRS పార్టీ అనేది పార్లమెంట్ ఎన్నికల తర్వాత కనుమరుగడం ఖాయం అనేది కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాలో విస్తృత చర్చ సాగుతుంది అర్చన.
ఓకే రైట్, మరి thank you very much Prashanth.